ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో చెప్పిన హామీలు సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసిన నిజమైన సంక్షేమాన్ని ప్రజలకి అందించిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, అంగన్వాడీలు అంటే అమ్మ లాంటి సేవలు అందించేవారు. పిల్లలు ప్రథమ గురువుగా ఇంట్లో అమ్మగా, బయట అంగన్వాడీ టీచర్లుగా ఉంటారు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, గత ప్రభుత్వం హయాంలో అంగన్వాడీ టీచర్ల మీద పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా మరియు face app and in and out location దీనిలో అనేక సాంకేతిక సమస్యలు ఉన్నాయని చెప్పి వాటిని అంగన్వాడీ టీచర్లు ఎదుర్కోకుండా చూడాలని చెప్పి కూడా తమ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష. అంగన్వాడీ కేంద్రాల అభివృద్ధి కోసం, ఉద్యోగ ఉద్యోగుల సంక్షేమం కోసం రెండు వేల పద్నాలుగులో నూతన రాష్ట్రం ఏర్పాటులో కూటమి ప్రభుత్వం ఆ రోజు నాలుగు వందల నాలుగు వేల రెండు వందలు రూపాయల జీతాన్ని ఒక్కసారిగా పదివేల ఐదు వందల రూపాయలకి పెంచి ఇచ్చిన ఘనత మనకి మన ముఖ్యమంత్రి గారికే దక్కుతుంది అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన G O R T number one one సిక్స్కి సంబంధించి రాష్ట్రంలో ఉన్న ఏడు వేల మినీ అంగన్వాడీ కేంద్రాల్లో నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మెయిన్ అంగన్వాడీ కేంద్రాలు అప్గ్రేడ్ చేయడం జరిగింది అధ్యక్ష. ఈ అప్గ్రేడ్ కారణంగా కొత్తగా నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు హెల్పర్ నియామక నియమానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు అధ్యక్ష. మొత్తం అదేవిధంగా అధ్యక్ష, నెల్లూరు జిల్లాలో యానాది తెగకు చెందిన గిరిజనులు ఎక్కువగా నివసించేది ఒక కోవూరు నియోజకవర్గంలోనే అధ్యక్ష. ఈ నియోజకవర్గంలో నూట ముప్పై ఎనిమిది గిరిజన కాలనీలో దాదాపు ముప్పై వేల మంది ముప్పై ఐదు వేల మంది గిరిజనులు నివసిస్తున్నారు అధ్యక్ష. గిరిజన గర్భిణీ స్త్రీలు మరియు పిల్లలు ఎక్కువగా అంగన్వాడీ కేంద్రాల మీద ఆధారపడి ఉంటారు అధ్యక్ష. కోవూరు నియోజకవర్గంలో మొత్తం నాలుగు వందల ఏడు అంగన్వాడీ సెంటర్లు ఉంటే రెండు వందల పన్నెండు అంగన్వాడీ కేంద్రాలు సొంత భవనాల్లో కొనసాగుతుండగా నూట పదిహేను అంగన్వాడీ సెంటర్లు అద్దె భవనాల్లో ఉన్నాయి అధ్యక్ష. అది కాకుండా ఆ అద్దె భవనాల పరిస్థితికి కానీ కొన్ని పనికిరాని భవనాలు కానీ ఆ పెచ్చులు ఊడి పడిపోతే చిన్న పిల్లలు దానివల్ల చాలా అభద్రతా భావం భావ భరించి తల్లులు కూడా భయపడుతున్నారు అధ్యక్ష పిల్లల్ని పంపించడానికి. అధ్యక్ష, అద్దె భవనాల్లో నివసిస్తున్న అంగన్వాడీ సెంటర్లకు సొంత భవనాలు ఏర్పాటు చేసి మరియు పూర్వ భవనాలకు మౌలిక సదుపాయాలు కల్పించాల్సిందిగా మీ ద్వారా మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గారిని మనవి చేసుకుంటున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు, మినిస్టర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష.